పిల్లలు, ఈరోజు తెలుగు తోట నాలుగవ తరగతి గాంధీ మహాత్ముడు గురించి చెప్పుకుందామా? వచ్చేసేయండి. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు చకచక నడువ నడవగా కంపించిపోయింది భూదేవి కంపించిపోయింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు కన్ను విప్పగా గడగడ వణికింది అధర్మము గడగడ వణికింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు నవ్వు నవ్వగా కన్నుల గట్టింది స్వరాజ్యం కన్నుల గట్టింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు గొంతు విప్పగా గనగన మ్రోగింది ప్రణవము గనగన మోగింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా కరములు దొరికింది మోక్షంబు కరములు దొరికింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది. పిల్లలు, ఇప్పటి వరకు గాంధీ మహాత్ముడు గురించి పాఠం చెప్పుకున్నాం కదా, ఇప్పుడు భావం నేర్చుకుందామే. గాంధీ మహాత్ముడు స్వాతంత్ర సాధన కొరకు బయలుదేరగా ఈ జగత్తు ఆనందంతో నవ్వింది. గాంధీ స్వాతంత్ర సాధన కొరకు వేగంగా నడవగా ఈ భూమి కంపించిపోయింది. మహాత్ముడు కన్నెత్తి చూడగా అధర్మం గడగడ వణికిపోయింది. జాతిపిత బోసినవ్వు నవ్వగా స్వరాజ్యం కనుల ఎదుటే కనిపించింది. బాపూజీ మాట్లాడినప్పుడు ఓంకారం వలె గనగన మ్రోగింది. గాంధీ మహాత్ముడు స్వాతంత్ర ఉద్యమానికి స్వస్తి పాడగా స్వరాజ్యం అనేడి మోక్షము చేతికి చిక్కింది. పిల్లలు, ఇప్పటి వరకు పాఠాన్ని నేర్చుకున్నాం, భావం కూడా నేర్చుకున్నాం. ఇప్పుడు పదాలు అర్థాలు నేర్చేసుకుందామే. స్వరాజ్యం సొంత పాలన, ప్రణవం ఓంకారం, మోక్షం విడుపు విముక్తి, అధర్మం అన్యాయం ధర్మం కానిది, కంపించుట వణుకుట, స్వస్తి శుభం. పిల్లలు, ఇంకోసారి అర్థాలు చెబుతానే. స్వరాజ్యం సొంత పాలన, ప్రణవం ఓంకారం, మోక్షం విడుపు విముక్తి, అధర్మం అన్యాయం ధర్మం కానిది, కంపించుట వణుకుట. స్వస్తి, శుభం. పిల్లలు, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.